శరణ్యను మనమంతా ఎంతో నమ్మి అర్థం చేసుకుని ఇంటి కోడలుగా తీసుకొచ్చుకున్నాం. అలాంటి శరణ్య తప్పు చేసింది, ఆ లెటర్ రాసింది అంటే మీరు ఎలా నమ్ముతున్నారు అని ఆనంద కుటుంబ సభ్యుల్ని నిలదీస్తూ ఉంటుంది. అంటే ఏమంటావు ఆనంద, శరణ్య తప్పు చేయలేదా? తప్పు చేయనప్పుడు ఇల్లు వదిలి ఎందుకు వెళ్ళింది? ఇంట్లో ఒక్కరికి కూడా ఎందుకు చెప్పలేదు అని చెప్పి లీలావతి అంటూ ఉంటుంది. శరణ్య ఇల్లు వదిలి వెళ్ళటానికి బలమైన కారణం ఏదో ఉండే ఉంటుంది. ఆ లెటర్లో ఉన్న పిచ్చి గీతలను పట్టించుకోను. శరణ్య ఏ తప్పు చేయలేదని నిరూపించే వరకు శరణ్య గురించి ఎవరు కూడా తప్పుగా ఆలోచించకండి. శరణ్య ఇంటి కోడలు, తనకు ఇప్పటి వరకు మనసుల్లో ఎలాంటి గౌరవం ఉందో అలాంటి గౌరవం అందరి మనసుల్లో అలానే ఉండాలి. శరణ్య తప్పు చేసిందో లేదో తెలుసుకుంటాను అని చెప్పి ఆనంద భైరవి అంటూ ఉంటుంది. ఇక అప్పుడు అమ్మ ఆనంద మరొకసారి ఆలోచించు అని చెప్పి కోటేశ్వరరావు చెప్తూ ఉంటాడు. బావగారు మీరే అన్నారు కదా ఇంటి సంతోషం కోసం ఎప్పుడు మంచి నిర్ణయమే తీసుకుంటానని, ఆ విషయాన్ని ఇప్పటికి కూడా మీరు నమ్ముతూనే ఉండండి బావగారు అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. శరణ్యను మూర్ఖంగా నమ్మట్లేదు, గాఢంగా నమ్ముతున్నాను. అసలు శరణ్య దగ్గరికి వెళ్ళి ఆ లెటర్ ఎక్కడి నుంచి వచ్చింది, అసలు ఏం జరిగిందో అంత వివరంగా కనుక్కుంటాను అని ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. ఆనంద, శరణ్య తప్పు చేసినట్టు అంతలా కనిపిస్తుంది, అయినా కూడా మాటలను పట్టించుకోకుండా నువ్వు శరణ్యకు ఎందుకు సపోర్ట్ చేస్తున్నావు, ఎందుకు అంతలా నమ్ముతున్నావు అని లీలావతి అంటూ ఉంటుంది. అమ్మ దయచేసి పిన్నిని ఎవరు కూడా ఆపకండి. శరణ్య ఎప్పుడు కూడా మంచిదాన్నని ప్రూవ్ చేసుకోవడానికి ప్రయత్నించలేదు. తనేంటో తన పనేంటో తనదే కానీ ఇతరుల గురించి పట్టించుకునే మనస్తత్వం కాదు. ఇన్ని రోజులు శరణ్య ఇంట్లో ఉంటే మీరు శరణ్య గురించి గమనించింది ఇదేనా? అలాంటి శరణ్య తప్పు చేసిందంటే మొదటి నుంచి అనుమానంగానే ఉంది. తన గురించి తానే చెడ్డగా అలాంటి లెటర్ రాసుకుని ఎలా వెళ్తుంది అని చెప్పి రోహిత్ అంటూ ఉంటాడు. పిన్ని మీరు వెళ్ళండి, మీ నమ్మకం గెలవాలి, దర్శన్ శరణ్య ఒక్కటవ్వాలి అని చెప్పి రోహిత్ చెప్తూ ఉంటాడు. ఇక ఆనంద భైరవి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక మరోవైపు శరణ్య ఏడుస్తూ ఉంటుంది. ఏంటండి దీని జీవితం ఇలా అయిపోయింది, దీని జీవితాన్ని తీర్చిదిద్దుదామంటే ఇది ఇలా చేసుకుంది ఏంటండి అని చెప్పి గీత అంటూ ఉంటుంది. ఇక అప్పుడే దర్శన్ ఆలోచిస్తూ ఉంటాడు. అమ్మ శరణ్య వాళ్ళ ఇంటికి వెళ్ళిన ఇంటెన్షన్ చూస్తుంటే శరణ్యను తిరిగి ఇంటికి తీసుకొచ్చేలా ఉంది అని దర్శన్ మనసులో అనుకుని వెంటనే శరణ్యకు ఫోన్ చేస్తాడు. శరణ్య ఫోన్ కలవట్లేదని చెప్పి విశ్వనాథం ఫోన్కి ఫోన్ చేస్తాడు. ఇక విశ్వనాథం అల్లుడు గారు ఫోన్ చేస్తున్నారని చెప్పి గీత చెప్తూ ఉంటుంది. అల్లుడు గారికి ఏదో ఒక విధంగా నచ్చ చెప్పండి అని చెప్పి గీత విశ్వనాథానికి చెప్తూ ఉంటుంది. ఇదంతా వింటున్న అనన్య చేసిన పనికి మరిది గారు ఫోన్ చేయకుండా ఉండాలి అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక విశ్వనాథం ఫోన్ లిఫ్ట్ చేయగానే అల్లుడు గారు, అమ్మాయి తెలుసో తెలియకో తప్పు చేసింది, మీరు పెద్ద మనసు చేసుకుని అమ్మాయిని క్షమించండి అని చెప్పి చెప్తూ ఉంటాడు. నీతులు చెప్పించాలు, ముందు మీ అమ్మాయికి ఫోన్ ఇవ్వండి, ఆవిడ ఫోన్ కలవట్లేదని చెప్పి దర్శన్ అంటాడు. అది కాదు అల్లుడు గారు అని చెప్పి విశ్వనాథం అంటూ ఉంటే ఫోన్ ఇస్తారా కట్ చేయమంటారా అని చెప్పి దర్శన్ అంటాడు. అమ్మ శరణ్య, అల్లుడు గారు నీతోనే మాట్లాడతారంట, కాస్త జాగ్రత్తగా మాట్లాడని చెప్పి విశ్వనాథం శరణ్యకు ఫోన్ ఇస్తాడు. హలో ఏమండి ఎలా ఉన్నారని చెప్పి శరణ్య అడుగుతూ ఉంటుంది.
బాగోగులు కోరుకునే దానివైతే కాదులే, జీవితాన్ని నాశనం చేయడం కోసమే నువ్వు ఇంట్లోకి వచ్చావని అర్థమైంది. నీకు ముఖ్యంగా ఒక విషయం చెప్దామని ఫోన్ చేశాను. నిన్ను కన్విన్స్ చేసి నిన్ను తిరిగి ఇంటికి తీసుకురావడానికి అమ్మ ఇంటికి బయలుదేరింది. ఇద్దరి మధ్య ఏం జరిగిందని అడుగుతుంది. నువ్వు జరిగిందంతా చెప్పి అమ్మ చెప్పిన మాటలకు కన్విన్స్ అయ్యి ఇంటికి తిరిగి వచ్చావనుకో, నీకు ఎదురు వచ్చేది మంగళహారతులు కాదు శవం అని చెప్పి దర్శన్ కోపంగా శరణ్యకు చెప్తూ ఉంటాడు. ఇక శరణ్య ఏడుస్తూ ఫోన్ని విశ్వనాథంకిచ్చి రూమ్లోకి వెళ్ళి డోర్ లాక్ చేసుకుంటుంది. అమ్మ శరణ్య డోర్ ఓపెన్ చెయ్యమ్మా, భయంగా ఉంది అని చెప్పి విశ్వనాథం గీతలు ఏడుస్తూ ఉంటారు. మీరు ఆగండి నాన్న, శరణ్యతో మాట్లాడతాను అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది. దర్శన్ ఫోన్ చేసింది ఖచ్చితంగా శరణ్య దర్శన్ల బంధం శాశ్వతంగా తెంచుకోమని చెప్పడానికే అయి ఉంటుంది. అందుకే శరణ్య రూమ్లోకి వెళ్ళి డోర్ లాక్ చేసుకుని ఏడుస్తుంది అని అనన్య మనసులో అనుకుంటూ ఉంటుంది. ఈ రోజు నుంచి ఆ ఇంటికి వన్ అండ్ ఓన్లీ కోడల్ని మాత్రమే అని అనన్య సంతోషపడుతూ ఉంటుంది. ఇక మరోవైపు లహరి పర్సనల్గా ప్రకాష్ని కలవడం కోసం వెళ్తుంది. ప్రకాష్ కంటే ముందు వచ్చుంటాడనుకున్నాను, ప్రకాష్ కోసం వెయిట్ చేయాల్సి వస్తుంది అని చెప్పి లహరి మనసులో అనుకుంటూ ఉంటుంది. వెనక నుంచి ప్రకాష్ వచ్చి ఓ కోసం ఎదురు చూస్తున్నావు అని మనసులో అనుకుని వెనక నుంచి లహరిని టచ్ చేస్తాడు. ఏంటి ప్రకాష్, అసలే మూడ్ బాగాలేదని నిన్ను కలవడం కోసం వస్తే నువ్వేమో ఆలస్యంగా వచ్చి మూడంతా పాడు చేసావని చెప్పి లహరి అంటుంది. ఇది ఆనందంగా ఉండే ఫ్యామిలీ కదా, ఇంట్లో ప్రాబ్లమ్స్ ఏంటి అని చెప్పి ప్రకాష్ అడుగుతూ ఉంటాడు. అది నిన్న మొన్నటి వరకు, ఇప్పుడు దర్శన అన్నయ్యకు పెళ్ళయింది, పెళ్ళయిన దగ్గర నుంచి సమస్యలు మొదలయ్యాయని చెప్పి లహరి చెప్తూ ఉంటుంది. నీ మూడు సెట్ అవ్వటానికి ఒక పాట పాడతానని చెప్పి ప్రకాష్ పాట పాడుతూ ఉంటాడు. ఇక దాంతో లహరి నవ్వుతూ ఉంటుంది. చూసావా, వచ్చి నిన్ను నవ్వించాను అని చెప్పి ప్రకాష్ అంటాడు. నీతో ఉంటే సంతోషంగా ఉంటుంది, అందుకే కలవడం కోసం వచ్చాను ప్రకాష్ అని చెప్పి లహరి చెప్తూ ఉంటుంది. ఇక దాంతో లహరి ప్రకాష్ ఇద్దరు కూడా ఒకరి కళ్ళలకు ఒకరు చూసుకుంటూ ఉంటారు. మరోవైపు ఆనంద భైరవి టెన్షన్ పడుతూ విశ్వనాథం ఇంటికి వస్తుంది. ఇక ఆనంద భైరవి విశ్వనాథం ఇంట్లోకి వచ్చి అన్నయ్య అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. అమ్మ ఆనంద, కూతురు చేసిన పనికి వచ్చి క్షమాపణ చెప్తామనుకున్నానని చెప్పి చెప్తూ ఉంటాడు. శరణ్య ఏ తప్పు చేయలేదని తెలుసన్నయ్య, కోడలు ఎట్టి పరిస్థితుల్లో తప్పు చేయదు అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. అమ్మ ఆనంద, అయితే కూతుర్ని క్షమించారా, తిరిగి ఇంటికి తీసుకెళ్ళిపోతారని చెప్పి విశ్వనాథం అంటూ ఉంటాడు. తప్పకుండా తీసుకెళ్తానన్నయ్య, పరిస్థితులను చక్కబెట్టుకుని కోడల్ని ఇంటికి తీసుకెళ్ళిపోతాను. అప్పగింతలు అయినప్పుడే పుట్టింటి బాధ్యత శరణ్యకు తీరిపోయింది. ఇప్పుడు శరణ్య అత్తారింట్లోనే ఉండాలి, అదే ఆనంద భైరవి కుటుంబానికి మంచిది, గౌరవం కూడా అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. ఆ మాటలు వింటున్న అనన్య పూర్తిగా తుంచేద్దాం అనుకుంటే ఈవిడేంటి మళ్ళీ మొలకెత్తించడానికి వచ్చింది అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది. కోడల్ని గౌరవంగా తీసుకెళ్తాను అని చెప్పి ఆనంద భైరవి విశ్వనాథం వాళ్ళకు చెప్తూ ఉంటుంది. మరి విషయంలో కూడా అలాంటి బాధ్యత ఉండాలి కదా ఆనంద భైరవి, నీకు చెడింది ఈ విషయంలోనే, తనేమో గొప్ప కోడలు అంటావు, చెడ్డదాన్ని అంటావు అని చెప్పి అనన్య మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక అన్నయ్య శరణ్య ఎక్కడ ఉంది అని ఆనంద అడుగుతూ ఉంటుంది. అత్తయ్య గారు, శరణ్యను ఎంతగానో అడిగి నిజం తెలుసుకోవాలని ఎన్నో ప్రయత్నాలు చేశాము, కానీ శరణ్య ఎలాంటి నిర్ణయం ఎందుకు తీసుకుందో అస్సలు చెప్పట్లేదని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది. అవునమ్మా, ఆనంద కూడా నిజమేంటో తెలుసుకోవడానికి ఎంతలా ప్రయత్నించినా శరణ్య నిజం చెప్పట్లేదు అని చెప్పి విశ్వనాథం చెప్తూ ఉంటాడు. శరణ్య అన్ని విషయాలు చెప్తుంది, తనకు వచ్చిన సమస్యకు చుట్టుముట్టడానికి కారణం ఎవరో కూడా చెప్తుంది అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. అన్నయ్య శరణ్యతో మాట్లాడాలి అని ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. రూమ్లో ఉందమ్మా అని చెప్పి విశ్వనాథం చెప్తూ ఉంటాడు. అమ్మి కన్నెందుకో అదురుతుంది, ఆనంద భైరవి శరణ్యను కన్విన్స్ చేసి తీసుకెళ్ళిపోతుందా ఏంటి అని కాంచన అంటూ ఉంటుంది. ఇంత ప్లాన్ చేసి వేస్ట్ అయిపోతుందా, అప్పుడు చేసిన ప్లాన్ అంతా కూడా వరస్ట్ అవుతుంది అని చెప్పి అనన్య మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక ఆనంద భైరవి శరణ్య ఉన్న రూమ్ దగ్గరికి వెళ్ళి, అమ్మ శరణ్య డోర్ ఓపెన్ చేయి, నీతో మాట్లాడాలని చెప్పి చెప్తూ ఉంటుంది. ఇక శరణ్య డోర్ ఓపెన్ చేస్తుంది. ఆనంద భైరవి డోర్ లాక్ చేసి లోపలికి వెళ్ళి, శరణ్య నువ్వు మెచ్చిన కోడలుగా, కుటుంబ గౌరవాన్ని నిలబెట్టే కోడలుగా ఇంట్లో అడుగుపెట్టావు, ఆ విషయాన్ని మర్చిపోయావా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇక శరణ్య ఏడుస్తూ ఆనంద భైరవి కాళ్ళ మీద పడి, అత్తయ్య గారు క్షమించండి, నమ్మకాన్ని ఒమ్ము చేశాను, మీరు పై పెట్టుకున్న నమ్మకాన్ని పూర్తిగా ఒమ్ము చేశానని చెప్పి ఏడుస్తూ ఉంటుంది. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.